Hey hi, welcome to cocktail tamasha. ఈరోజు తమాషా ఏంటంటే, ఆహా ఏమి రుచి తినరామై మరచి. ఇది వినగానే మీకేం గుర్తు రావాలి? గుత్తి వంకాయ. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి guttivankayakura. Guttivankayakura కోసం ఫస్ట్ మనం తాజా వంకాయలు తీసుకోవాలి. ఎప్పుడైనా వంకాయలు తీసుకునేటప్పుడు మంచి ఫ్రెష్వి తీసుకోండి. అప్పుడైతే ఆ వంకాయ టేస్టే వేరే ఉంటుంది. ఇప్పుడు వంకాయల్ని నీట్గా కడిగి పెట్టుకోండి. కడిగి పెట్టుకున్నాక ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోర్ కట్స్ లాగా కట్ చేసుకోవాలి. వంకాయ వాతం అని చెప్పి చాలామంది తినరు, కానీ వాతం అది పడని వాళ్ళు ఉంటే మాత్రం తినకండి. బట్ వంకాయలో ఉండే బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. డాక్టర్స్ కూడా చాలా బెనిఫిట్స్ చెప్తారు. బట్ మన వాళ్ళు ఒకటే ఓన్లీ వాతం అని చెప్పే రీజన్తో తినకుండా ఉంటారు. మంచి ఫాలేట్, రెడ్ బ్లడ్ సెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, మంచి యాంటీ ఆక్సిడెంట్ వంకాయ తింటే. ఇవన్నీ బెనిఫిట్స్. ఇవే కాకుండా వెయిట్ లాస్కి, గుడ్ స్కిన్కి కూడా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాన్ని హీట్ చేసుకుందాం. హీట్ చేసుకున్నాక అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకోవాలి పల్లీలు. పల్లీలు వేగిపోయిన తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు అసలు చాలా తొందరగా వేగిపోతాయి. అసలు ఇట్లా వేసి తీయగానే వేగిపోతాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో తొందరగా తీసేసుకోవాలి, not even fifteen seconds. ఇప్పుడు నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి వేయించుకోవాలి. నేనైతే ఒక మూడే వేసుకుంటున్నాను ఇప్పుడు. అండ్ అవన్నీ ఒక మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టేయండి. అందులోకి వెల్లుల్లి, ఆనియన్స్ వేసుకోండి, అదే ఉల్లిగడ్డలు వేసుకోండి, కారం అండ్ కారం ఒక టూ స్పూన్స్ అట్లా వేసుకోండి. నేను ఒక మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నా కాబట్టి ఒక టూ స్పూన్స్ కారం సరిపోతుంది. అండ్ ఉప్పు. ఇవన్నీ గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని దాన్ని మళ్ళీ హీట్ చేసుకోండి. హీట్ చేసుకొని ఆయిల్ వేసుకోండి. నేనైతే ఆయిల్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నాను, అదే కొబ్బరి ఆయిల్ వాడుతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది. గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మనకి ఎప్పుడైనా బాడీకి గుడ్ కొలెస్ట్రాల్ కావాలి, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గాలి. సో అందుకు కోకోనట్ ఆయిల్ చాలా మంచిది. ఫస్ట్ ఇప్పుడు జీలకర్ర వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకొని ఆవాలు వేసుకోండి. అలా కొంచెం వేగిన తర్వాత మిగతావి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందాక ఒక సగం ఆనియన్ మిక్సీ జార్లోకి వేసాము, ఇంకా సగం ఆనియన్ ఇక్కడ వేయించుకోవడానికి వేయాలి. ఆయిన్ ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు ఆనియన్ వేసిన వెంటనే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసి వేయించుకున్న తర్వాత ఇలైచీ ఒక మూడు ఇలైచీ వేసుకోండి. లైట్గా అలా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు పసుపు వేసుకొని కలిపేసుకోండి. ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వంకాయల్లోకి పట్టించి ఇప్పుడు ఇవి మొత్తం ప్యాన్లో వేసుకోండి. వంకాయలన్నీ కూడా ప్యాన్లో వేసుకోండి. వేసుకొని స్పూన్తో మెల్లిగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మెల్లిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు స్లోగా కుక్ చేసుకోవాలి. అప్పుడు కానీ వంకాయలు మంచిగా ఉడికి బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చూసారా, అలా మెల్లిమెల్లిగా ఫ్రై అవుతూ ఉంటాయి, మంచిగా ఉంటుంది టేస్ట్ ఇలా అయితే. నేను ఇందాక చెప్పినట్టుగా వంకాయల బెనిఫిట్స్ చూసుకొని దాన్ని బట్టి మీరు వంకాయలు తినండి, బెనిఫిట్స్ మాత్రం చాలా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన మిశ్రమాన్ని అంతా కూడా ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో వేసుకోండి. ప్యాన్లో వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. చింతపండు కొంచెం నానబెట్టుకోండి. ఆ చింతపండు గుజ్జు కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని కలిపేసుకొని నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. కలుపుకొని కాసేపు ఇలా ఉడకబెట్టుకుంటూ ఉండి ధనియాల పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ధనియాల పొడి మరియు గరం మసాలా వేసేసి బాగా కలపండి.
ఇప్పుడు ఒక టూ మినిట్స్ తర్వాత వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఉడికి ఉడకనివ్వండి. క్యాప్ తీసేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసేయండి స్టవ్ పైన. ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, వేడి వేడి guttivankaya masala curry ready అయిపోయింది. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.